హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు చాలా బాగుంటుంది వీడియో, చాలా నవ్వుకుంటారన్నమాట. ప్రతి ఒక్కరూ మన ఛానల్ చూసేవారు ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. నేను మీ నుంచి ఆశిస్తుంది ఒక లైక్ మాత్రమే. లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా ఫన్నీగా ఉంటుంది, చాలా బాగా నవ్వుకుంటారనమాట. వీడియో చివరి వరకు చూడండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? మా వదిన గారు అయితే ఫోన్ చేస్తున్నారండి. ఎందుకు చేస్తున్నారు అనేది ఒకసారి మాట్లాడదాం. హలో, ఏంటి అన్నయ్య వదిన వచ్చారమ్మా. వచ్చి వాళ్ళకి ట్రైన్ టికెట్లు తీసాము. వదిన గారికి బస్సులో ప్రయాణం చేయడమే ఎక్కువగా ఇష్టం, కానీ ట్రైన్ టికెట్ తీసామన్నమాట. దీంట్లో కూడా కంఫర్ట్గా ఉంటుంది, వెళ్ళండి వదిన గారు అని చెప్పాను. అయితే ఇగో మా వారు వచ్చేసి ట్రైన్కి విడిచిపెట్టడానికి బయలుదేరుతున్నారు. కారులోనే వెళ్తున్నారమ్మా. ఏంటి షాపింగ్ వచ్చావా? ఎందుకు? ఓహో, బ్యాగులు కొనుక్కోవడానికా? ఆహా, బ్యాగులు ఎందుకు? బ్యాగులు అవసరం లేదు. అట్టడొక్కు 5 రూపాయలకు దొరుకుద్ది. 5 రూపాయలు అట్టడొక్కులో బట్టలన్నీ సర్దేసుకోవచ్చు. ఏంటి అవి క్యారీ చేయడానికి కష్టంగా ఉంటుందా పట్టుకోవటానికా? లేదమ్మా, పైన ఒక చెయ్యి కింద ఒక చెయ్యి వేసి పట్టుకోవడానికి వీలుగానే ఉంటుంది. అట్టడొక్కులో బట్టలు సర్దేస్తే మనం ఎంత దూరమైనా ప్రయాణం చేయొచ్చు. అట్టడొక్కులోనే వేసుకోవచ్చు. 5 రూపాయలకు దొరుకుతుంది అట్టడొక్కు, షాపుల్లో ఉంటుంది, తీసుకోండి. బట్టలు సర్దేయండి, బ్యాగులు అవసరం, డబ్బులు వేస్ట్ కదా. ఏదైనా ప్రమోషన్ వచ్చినప్పుడు బ్యాగులు మనం చూపించి ఆ బ్యాగులు అనేది మనం బట్టలు సర్దుకుంటే సరిపోతుంది. కానీ లేదంటే మనం అట్టడొక్కుల్లోనే వేసుకోవచ్చు. పర్లే, బాగానే ఉంటుంది. పట్టుకోవడానికి వీలు కాకపోతే కష్టపడాలి, కడుపు పైన దన్ను పెట్టుకొని రెండు చేతులు పెట్టుకొని వెళ్ళిపోవటమే. బరువు అనిపిస్తుంది, మరి మొయ్యాలి, మరి తప్పదు. అట్టడొక్కుల్లో వేసేయి, చీరలన్నీ వేసేయి, పర్లేదు. బట్టలు ఏముంటాయో అన్నీ అట్టడొక్కుల్లో వేసేయి. ఇలా కూడా వెళ్ళొచ్చు, చాలామంది వెళ్తున్నారు, చూడట్లేదా? బ్యాగులకి ఎందుకు? బ్యాగులు ఎప్పుడైనా ప్రమోషన్ వస్తుంది కదా, అప్పుడు చూపించు. దాంట్లో ఎన్ని బట్టలు పడతాయి, బ్యాగులో ఎన్ని జిప్పులు ఉంటాయి, ఎన్ని పర్సులు ఉంటాయని అప్పుడు చూపించవచ్చు. ఇప్పుడు అట్టడొక్కులో సర్దేయమ్మా. అదే పని చేయి.
ఏంటి మీ ఇంటి దగ్గరికి పావురాలు వస్తున్నాయా? ప్రతిరోజు బియ్యం వెయ్యు. బియ్యము, రాగులు, మనం బియ్యం జల్లిడి పట్టే దాంట్లో నూకలు ఉంటాయి కదా, అవి వెయ్యు. ప్రతిరోజు మీ ఇంటి దగ్గరికే వస్తాయి అవి. చాలా మంచిది. వీడియోలు కూడా చేసుకోవచ్చు. మన ఇంటి ముందు పక్షులు ఉంటే వీడియోలు కూడా చేసుకోవచ్చు. ఎంత పక్షుల్లో కూడా మనం డబ్బులు సంపాదించుకోవచ్చు కదా. వీడియోలు చేసుకోవచ్చు. రోజు కొన్ని బియ్యం వెయ్యు, ప్రతిరోజు అవే వస్తాయి. నువ్వు వేసినా వేయకపోయినా వస్తాయి అన్నమాట ఇంటి ముందుకి. పక్షుల్లో వీడియోలా? అయ్యో రామో, పక్షులతో వీడియోలు చేస్తే ఎంత వైరల్ అవుతాయి అనుకున్నావు? చక్కగా మనం ఇంటి ముందర బియ్యం వేసామంటే పక్షులన్నీ వస్తాయి. చక్కగా వీడియోలు చేసుకోవచ్చు కదా. అదే పని చెయ్యు. ఇప్పుడు పొలాలు నాటే టైం కదా, నాటారా? ఆహా. ఎరువా? ఎరువెందుకు మరి వేయలేదా? ఆవుల మంద? ఆవుల మంద వేస్తాడు కదా గవిరీషు. ఆవుల మంద వేయించుకోండి. రోజు మన ఇంటి ముందుకు వచ్చి పేడేస్తాయి కదా. ఆ పేడనంతా ఒక పక్కకు పెట్టేసుకొని అదే ఎరువు వేసుకోవచ్చు కదా మనము. ఎరువు ఇప్పుడు కొనే పని లేదమ్మా. మన ఇంటి ముందుకి ఆవులు వస్తాయా? మనకు మిగిలిపోయింది అన్నం కానీ సాంబార్ కానీ కుళ్ళిపోయిన పండ్లు కానీ ఇవన్నీ ఉంటాయి కదా. అవి ఇచ్చామనుకో ఒక 2-3 రోజులు ఇస్తే ప్రతిరోజు మన ఇంటి ముందుకే వస్తాయి అన్నమాట. ఆ పేడను తీసుకుపోయి ఎరువు చేసుకోవచ్చు. మరి ఎందుకు గౌరేష్కి డబ్బులు ఇవ్వడము? అవి కూడా అంతే కదా. వాళ్ళు కూడా మన పొలంలో తెచ్చి ఆవులన్నీ ఇడిచిపెడితే అవి కూడా పేడే కదా వేస్తాయి. మన ఇంటి ముందుకు వచ్చే ఆవులు కూడా పేడేస్తాయి. ఆ పేడ మనకి ఎరువులకు పనికి వస్తుందమ్మా. చక్కగా అలా యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఏది మిగిలిపోయినా వేయచ్చు. ఒక్క 2-3 రోజులు వేసామంటే ప్రతిరోజు వస్తాయి అన్నమాట. మూగజీవులకి విశేషకం ఉంటుందమ్మా. ఒక్కరోజు వెయ్యు, నెక్స్ట్ రోజు మీ ఇంటి ముందుకు వస్తాయి. ఆ వచ్చే పేడతో ఎరువులు కూడా చేసుకోవచ్చు. వీడియోలు కూడా చేసుకోవచ్చు. మన ఇంటి ముందుకు ఆవులు వస్తాయా? వాటికి ఏమైనా మనం కుళ్ళిపోయిన పండ్లు పెట్టినా కూడా వీడియోలు చేసుకోవచ్చు. దాంట్లో కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు కదా మనము. అంతే. ఇప్పుడు వేస్ట్గా పడేస్తావు కదా, ఆ పడేవే మనం పెట్టామనుకో దాంట్లో వీడియోలు కూడా చేసుకోవచ్చు. వీడియోలు వైరల్ అవుతాయి, మనకు డబ్బులు కూడా వస్తాయి. ఎన్ని విధాలుగా సంపాదించుకోవచ్చమ్మా. ఖాళీ జాగా ఉంది కదా, ఆ ఖాళీ ప్లేస్లో అంతా మొక్కలు వేసేయి. మీ పని వాళ్ళు ఉంటారు కదా, వస్తారు కదా, వాళ్ళకి చెప్తే వాళ్ళే చేస్తారు. కొన్ని మొక్కలు కూడా తెచ్చి పెడతారు వాళ్ళు. వాళ్ళని కూడా వీడియో చేసేసావనుకో అవి కూడా వైరల్ అవుతున్నాయమ్మో చాలా బాగా.
చాలా బాగా డబ్బులు సంపాదించుకోవచ్చు కదా. ఆ పేడతో మనం కళ్ళపులు వేసినప్పుడు చూపించినా కానీ వైరల్ అవుతున్నాయి వీడియోలు. ఎంత బాగా నువ్వు ప్రత్యేకించి ఏదో ఒకటి క్రియేట్ చేసి ఏదో చెప్పాలని ఏదో చాలా బాధపడుతూ ఉంటావు వీడియోల కోసము. ఏం అవసరం లేదు. నువ్వు ఇలా ఏవైనా కుళ్ళిపోయినవి మిగిలిపోయినవి పెట్టినా కూడా వాటి మీద కూడా వీడియోలు చేసుకోవచ్చు. నువ్వు ప్రతిరోజు లేస్తావా? లేచినాక బ్రష్ చేస్తావా? బ్రష్ చేసింది కూడా వీడియో చెయ్యు. అలా మీ ఆయన గారికి కాఫీ ఇస్తావు కదా, కాఫీ కూడా వీడియోలో పెట్టమ్మా, చాలా బాగా వైరల్ అవుతాయి అలాంటివి. ఇంటి ముందు పేడ నీళ్ళు జల్లి కళ్ళపేసి ముగ్గు పెడతావు చూడు, అవి కూడా వీడియో చెయ్యు. కెమెరాది ఒక స్టాండ్ తీసుకో, స్టాండ్లో పెట్టావనుకో ఒక మొబైల్ని తీసుకొని అదే రికార్డ్ అవుతూ ఉంటుంది. అవి నువ్వు యూట్యూబ్లో అప్లోడ్ చెయ్యు, వైరల్ అవుతాయి అవి. అట్లే చక్కగా వైరల్ అవుతాయి. నువ్వు ఏదో చెప్పాలి, ఏదో జనాలకి నేర్పించాలి అలాంటి వీడియోలు చేస్తే అవి తక్కువ వ్యూస్ వస్తాయి. ఇలాంటివి కాఫీ తాగడం కానీ, పేడ నీళ్ళు వేయడం, ముగ్గు వేయటం, మొక్కలు నాటడం, ఇలా ఇంటి ముందుకు వచ్చి ఆవులకి ఏమైనా పెట్టడం, అలాగే పక్షులకి బియ్యం వేయడం, ఇవన్నీ వీడియోలు అవుతాయమ్మా. ఓహో, ఇంతవరకు చూడలేదా? అయ్యయ్యో, ఇలాంటివి చేసి పెట్టు చక్కగా. ఎంత బాగా వైరల్ అవుతాయి. ఇంటికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళకు కూడా వీడియో చేసి పెట్టేయి. వాళ్ళకి మనం ఒక 5 రూపాయలు టీ ఇస్తామా, 5 రూపాయలు కాఫీ ఇస్తామా, అవి మనకి కొన్ని వేలల్లో వెళ్తాయి. ఎంత డబ్బులు వస్తాయి అనుకున్నావు? అలా కూడా డబ్బులు సంపాదించవచ్చు. ఓహో, నువ్వు తిక్కుమోకం ఇలా కూడా ఆలోచిస్తావా? ఏదైనా ప్రజలకి ఏదైనా నేర్పించాలి అనుకుంటావా? ఓ, అలా కూడా అలా నేర్పించే వాళ్ళు కొంతమంది, కానీ అలా నేర్పిస్తే ఎవరికి వీడియోలు వైరల్ అవ్వట్లే. మనం ఇలా ప్రతిరోజు లేచి బ్రష్ చేసింది కానీ, కాఫీ తాగింది కానీ, ఏదైనా పక్షులకు బియ్యం వేసింది కానీ, ఆవులకి మిగిలిపోయిండే పెట్టేచేస్తే ఎక్కువ వైరల్ అవుతాయి వీడియోలు. నువ్వు స్నానం చేసిన తర్వాత పూజ రూమ్కి వెళ్తావా? అక్కడ వీడియో రికార్డ్ చేయి. 1 అవర్ అదే వెళ్ళిపోతుంది నీకు చక్కగా. ఇప్పుడు ఏ ఏ విగ్రహంకి ఏ పూలు పెట్టాలి అనేసి ఇలా పూలు అంతా పెడతా ఉంటావా? అదంతా రికార్డ్ చేయి, చక్కగా వైరల్ అవుతాయి. డబ్బులు కూడా చాలా చక్కగా సంపాదించుకోవచ్చమ్మా. అయ్యో, డబ్బులు ఎందుకు వేస్ట్ చేసి బ్యాగులు తీసుకుంటున్నావు? అట్టడొక్కు తీసుకో, మనం రేషన్ తీసుకుంటాం కదా వాళ్ళ దగ్గర, అట్టపెట్టెలో వేసేయి బట్టలు, ట్రిప్ వెళ్ళిపో, చాలా బాగుంటుంది. ఆహా! మొగల్తూరు నుంచి ఎవరో వచ్చారా? వాళ్ళు కూడా పెట్టు. మెగా వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు నన్ను చూడ్డానికని. అవి కూడా నీకు మంచి డబ్బులొస్తాయి. ఇప్పుడు మెగా ఫ్యామిలీ అంటే చాలా బాగా వైరల్ అవుతాయి కదా!
అది మొగల్తూరు వాళ్ళ ఊరు కాబట్టి మెగా ఫ్యామిలీ అని చెప్పేసి పెట్టేయి. ఎంత చక్కగా నీకు యూస్ వస్తుంది, ఎంత చక్కగా నువ్వు డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇక మీదట అదే చెయ్యు ప్రతిరోజును. ఆ మాటలు నేర్చుకో తీపిగా. నువ్వు కొన్ని ఛానల్స్ చూడు, చక్కగా తీపిగా మాట్లాడు. ఆ తీపి మాటలకే పడిపోతారమ్మా. నువ్వు ఎప్పుడెప్పుడు వీడియో పెడతావని ఎదురు చూసి ఒకేలా చూసి లైక్లు అయితే భలే కొడతారు. ఆ విధంగా నువ్వు చెయ్యి చూద్దాం ఎంత బాగా వైరల్ అవుతాయో. అయ్యో, జనాలకి ఏదైనా చెప్పాలి, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటే ఆ వీడియోలు ఏం వైరల్ అవ్వు. నువ్వు ఈ విధంగా కల్లాపు చల్లేది ముగ్గు పెట్టేది మాత్రం పెట్టు, ఎంత చక్కగా వీడియోలు అవుతాయో. సరే అయితే ఉంటాను, ఓకే అమ్మా, బాయ్. ఇది ఫ్రెండ్స్ మా వదిన గారితోనైతే ఈ విధంగా అయితే మాట్లాడాను. ఫ్రెండ్స్, మన ఛానల్కి ఒక లైక్ అయితే తప్పకుండా చేసేయండి.